Shri Vishnu రూపాయ నమఃశివాయ. నమస్కారం, నేను srikanth sharma. రాముడు మాంసాహారం తిన్నాడా? ఇది చాలామంది సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందువులను తొలిచివేసినటువంటి ప్రశ్న. ఆ మధ్యకాలంలో పెద్ద దుమారం రేగినటువంటి విషయం ఇది. మన ప్రవచనకర్తలైనటువంటి మహానుభావులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు వారి రామాయణ ప్రవచనాలు చేస్తూ ఆ ప్రవచనాలలో భాగంగా రాముడు మాంసాహారం తిన్నాడు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేయడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్లు కూడా వారు చెప్పడం జరిగింది. ఏదో నోటికొచ్చింది చెప్పాలి, రాముడు మాంసం తిన్నాడు అని నోటికొచ్చినట్టుగా అనేయాలని చెప్పలేదు. వాటికి రిఫరెన్సెస్తో చెప్పడం అనేటువంటి జరిగింది. ఆ రిఫరెన్సెస్ ఎక్కడి నుంచి వచ్చాయి మరి అని అంటే అవి వాల్మీకి రామాయణంలో ఉన్నటువంటివిగా. ఆ శ్లోకాలను ఆధారంగా చేసుకొని రాముడు సుక్షత్రియుడు కనుక క్షత్రియ ధర్మం ప్రకారము రాముడు మాంసాహారం తిన్నాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళ ప్రవచనాలలో వారు చెప్పడం జరిగింది. ఈ ఒక్క వాక్యాన్ని పట్టుకొని ఒక వర్గం వాళ్ళు దుమ్మెత్తిపోయడం అనేటువంటి జరిగింది. మా రాముడు మాంసాహారం తిన్నాడు అంటారా? మా రాముడంట, వాళ్ళ రాముడంట. ఇప్పుడు చెప్పినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు కానివ్వండి, లేదా గరికపాటి నరసింహారావు గారు కానివ్వండి, ఏదో హిందువు కాదు ఇంకేదో మతానికి సంబంధించినటువంటి వాళ్ళుగా చిత్రీకరిస్తూ మా రాముణ్ణి అంటారా అంటూ రాముడు వీళ్ళకి ఏదో మేనత్తో చుట్టం అన్నట్టుగా మాట్లాడుతూ వీళ్ళిద్దరిని టార్గెట్ చేస్తూ లైవ్లు పెట్టుకుని డిబేట్లు చేయడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఎన్నో రోజులైంది ఇది చేసి, మళ్ళీ ఇప్పుడు నేను కొత్తగా ఎందుకు చేస్తున్నానంటే ఇటీవల కాలంలో మళ్ళీ ఫేస్బుక్ మాధ్యమాల్లో వాళ్ళు పెట్టుకున్నటువంటి లైవ్ వీడియో మళ్ళీ చర్చనీయాంశం అవుతూ ఉంది కనుక దాని మీద మళ్ళీ నేను ఈ వీడియో ఇప్పుడు కొత్తగా చేయడం జరిగింది. అయితే గరికపాటి వారు కానివ్వండి, చాగంటి వారు కానివ్వండి, రాముడు మాంసాహారం తిన్నాడు అని నోటికొచ్చినట్టుగా మాట్లాడలేదు, రిఫరెన్సెస్తో చెప్పడం అనేది జరిగింది. అయితే ఎవరైతే సోకాళ్ళు వర్గం వాళ్ళు దీన్ని వ్యతిరేకించారో వాళ్ళు కూడా రిఫరెన్సెస్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. రాముడు మాంసాహారం తినలేదు, కావాలంటే చూడండి సుందరకాండలో ఇదిగో ఈ శ్లోకాలు ఉన్నాయి, రా ఆంజనేయ స్వామి సీతమ్మ వారితో అన్నటువంటి విషయాలు ఇదిగో అక్కడ రాముడు మాంసాహారం తినలేదు అన్నట్టుగా స్పష్టంగా ఉంది అనేటువంటి రిఫరెన్సెస్ వాళ్ళు కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇది పెద్ద యుద్ధమే అయింది. దాని తర్వాత మన ఆధ్యాత్మికవేత్తల్లో, మన ప్రవచనకారుల్లో అయినటువంటి వద్దిపర్తి పద్మాకర్ రావు గారు కూడా రాముడు మాంసాహారం తినలేదు అనేటువంటి మాట కూడా వారు చెప్పడం జరిగింది. దీన్ని ఆధారం చేసుకొని ఆ వర్గం వాళ్ళు చూసారా, వద్దిపర్తి వారు కూడా చెప్పారు, గరికపాటి వారు, చాగంటి వారు రాముడు మాంసాహారం తిన్నాడు అని అన్నారు, మరి వీళ్ళు ఎలా అన్నారు అని ప్రశ్నిస్తూ వీళ్ళని సవాల్ విసరడం అనేటువంటిది కూడా జరిగింది. ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భంలో అగ్రహారం రాఘవ అనేటువంటి ఒక వ్యక్తి ఫేస్బుక్లో చాగంటి గారిని, గరికపాటి వారిని ఈ యూట్యూబ్లో చెప్పేటువంటి భాష కాదది, అంత జుగుప్సాకరమైనటువంటి పదజాలాన్ని వారి పట్ల ఉపయోగిస్తూ రాముడు మాంసాహారం తినలేదు, ఇదిగో ప్రూఫ్ చూడండి అంటూ ఇదిగో ఈ శ్లోకాన్ని పెట్టడం జరిగింది. ఆ శ్లోకాన్ని స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. సుందరకాండలో ముప్పై ఆరవ సర్గ నలభై ఒకటవ శ్లోకము. నమాంసం రాఘవో భుంక్తే నచాపి మధుసేవతే వన్యం సుభీతం నిత్యం భక్తమశ్నాతి పంచమం. ఈ శ్లోకాన్ని అగ్రహారం రాఘవ ఫేస్బుక్లో పెట్టి చూసారా, సుందరకాండలో సీతమ్మ వారు ఆంజనేయ స్వామి అన్నటువంటి మాటలు ఇవి. నమాంసం రాఘవో భుంక్తే, రాముడు మాంసాహారం తినడు, నచాపి మధుసేవతే, మధువు కూడా సేవించడం లేదు, అడవిలో దొరికినటువంటి ఆహారంలో ఐదవ భాగాన్ని సేవిస్తున్నాడు, తీసుకుంటున్నాడు. ఈ మాటలు స్పష్టంగా ఆంజనేయ స్వామి చెప్పాడు. మరి మీరు ఎలా అంటారు రాముడు మాంసాహారం తిన్నాడు అని వీళ్ళ యొక్క ప్రశ్న, వీళ్ళ రిఫరెన్స్, వీళ్ళ ప్రూఫ్ అది అనమాట ఆ శ్లోకం. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు రాముడు మాంసాహారం తిన్నాడు అనడానికి శ్లోకాలు, ప్రూఫ్లు మన ప్రవచనకర్తలు చూపించారు. రాముడు మాంసాహారం తినలేదు అనేటువంటి ప్రూఫ్లు సోకాళ్ళు వర్గం వాళ్ళు చూపిస్తున్నారు. రెండింటికి ప్రూఫ్లు ఉన్నాయి. రెండు వాల్మీకి ramayanam ఆధారంగానే అంటారు. మరి వీళ్ళు చెప్పేటువంటి రామ వాల్మీకి ramayanam లో ఆ శ్లోకాలు కనపడడం లేదు అని అంటారు, ఆ శ్లోకాలు లేవు అని అంటారు. ఎందుకు డిలీట్ అయ్యాయో తెలియదు. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీ అందరితో చెప్పేటువంటి విషయం ఒక లాజిక్ మనం ఆలోచిస్తే కనుక, ఆ లాజిక్ను పట్టుకుంటే కనుక అసలు మనకు సమస్య ఏంటి, సమస్యకు పరిష్కారం ఏంటి అనేది కూడా అర్థమైపోతుంది. ఇప్పుడు సీతమ్మ వారితో ఆంజనేయ స్వామి నమాంసం రాఘవో భుంక్తే నచాపి మధుసేవతే అనేటువంటి మాట అన్నాడు. కరెక్ట్, ఇది సుందరకాండలో ఉన్నటువంటి విషయమే, ఇది ప్రూఫ్ కరెక్ట్. అయితే ఇక్కడే నేను అడిగేటువంటి ప్రశ్న, దీనికి సమాధానం చెప్పండి ఎవరైనా కానీ.
ఇప్పుడు ఆంజనేయ స్వామి వచ్చి సీతమ్మ వారితో సీతమ్మ వారి శోకం పోయేట్టుగా అన్ని ఉభయ కుశల విషయాలు మాట్లాడుతూ సీతమ్మ వారికి ఊ సీతమ్మ వారిని ఊరడిస్తూ రాముల వారి గురించి, రాముడు సీతమ్మ వారి గురించి తపిస్తున్నటువంటి విషయాలను చెప్పుకుంటూ, అమ్మ నువ్వు లేకపోయేసరికి రాముడు ఇదిగో ఈ విధంగా జీవిస్తూ ఉన్నాడు, కంటి మీద కునుకు లేకుండా ఉన్నాడు, శరీరం మీద కీటకాలు, దోమలు, పాములు పారుతున్నా కానీ అసలు స్పృహ లేకుండా ఉన్నాడు, భోజనం సరిగ్గా చేయడం లేదు, నిద్ర సరిగ్గా పోవడం లేదు అనేటువంటి విషయాలన్నీ చెప్పుకుంటూ రాముడు మాంసాహారం తినడం లేదు, రాముడు మధు ముట్టడం లేదు అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఆంజనేయ స్వామి వెళ్ళి సీతమ్మ వారితో ఈ విషయాన్ని మాట్లాడేటువంటి సమయంలో అసలు మాంసం ప్రసక్తి ఎందుకు వచ్చింది, ఇది నా ప్రశ్న. ఇప్పుడు మీరున్నారనుకోండి, మీరు మంచి శ్రోత్రియుడు, మంచి వేద పండితుడు అనుకోండి. ఒక వేద పండితుడి గురించి అనుకుందాం మనము. ఒక వేద పండితుడు కడుపులో ఉబ్బరంగా ఉంది, తిన్నది అరగలేదు అని చెప్పేసి జీర్ణ అజీర్ణంతో హాస్పిటల్కి వెళ్ళాడు అనుకోండి. ఆ వేద పండితుడిని డాక్టర్ గారు అడుగు అడుగుతారు, ఏమండి నిన్న రాత్రి ఏం భోజనం చేశారు, ఏం తిన్నారు అని అంటారు. అప్పుడు ఆ వేద పండితుడు, నిన్న రాత్రి నేను మాంసాహారం తినలేదండి అని అంటే ఎట్లా ఉంటుంది? అంటే మాంసాహారం తిన్నావు అన్నట్టు ఇండైరెక్ట్గా అర్థమవుతుంది కదా. అసలు మాంసాహారం తిననటువంటి వ్యక్తి డాక్టర్ దగ్గరకు వెళ్ళి నేను మాంసాహారం తినలేదు అనడం ఎంతవరకు సబబు? అసలు అది పాయింట్ అయినా ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు సీతమ్మ వారి దగ్గరకు వెళ్ళినటువంటి ఆంజనేయ స్వామి రాముడు మాంసాహారం తినలేడు, తినడం లేదు అనేటువంటి ప్రస్తావన ఎందుకు చేస్తాడు? అసలు రాముడు మాంసాహారం తిననటువంటి వాడైతే గనక మాంసాహారం తిననటువంటి వ్యక్తి గురించి మాంసాహారం తినలేడు అని మాట్లాడడం ఏంటి అసలు? ఏమైనా అర్థం ఉందా? అక్కడ ఏదన్నా కొద్దిగా మనకు ఒక ఆలోచన రావాలి కదా, ఎందుకు ఇట్లా అంటున్నాడు అని ఓ సందేహం కలగాలి కదా. పోనీ ఆంజనేయ స్వామి తెలియకుండా మాట్లాడాడు అని అనుకుందామా? ఆంజనేయ స్వామి నవవ్యాకరణ పండితుడు. అరణ్యకాండలో రామలక్ష్మణులు కిష్కింధాకి వచ్చేటువంటి సమయంలో ఆంజనేయ స్వామి ఒక బ్రహ్మచారి వేషంలో వచ్చి, ఒక బ్రాహ్మణుడి వేషంలో వచ్చి రామలక్ష్మణుని పరామర్శించి రామలక్ష్మణులతో మాట్లాడే సమయంలో సాక్షాత్తు రామచంద్రమూర్తి అంటాడు లక్ష్మణునితో, చూసావా లక్ష్మణ, ఈ మాట్లాడేటువంటి వ్యక్తి, ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి ఎంతో భాషా కోవిదుడు, సామవేదము, ఋగ్వేదము, వ్యాకరణము బాగా తెలిసినటువంటి వాడు కనుకనే ఇంత స్పష్టంగా, ఇంత చక్కగా ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంత నేర్పుతో, వినయంతో, విధేయతో, వినమ్రతతో మాట్లాడాలనేటువంటి విషయం ఆయనకు బాగా తెలుసు. ఇతను మామూలు వ్యక్తి కాదు, మహానుభావుడు అనేటువంటి విషయాన్ని లక్ష్మణునితో రామచంద్రమూర్తి చెప్తాడు.
అలాంటి అంతటి మేధా సంపత్తి కలిగినటువంటి ప్రజ్ఞాశాలి అయినటువంటి బహుముఖ పండితుడైనటువంటి ఆ ఆంజనేయ స్వామి అసందర్భంగా ఏమాత్రము పొంతన లేకుండా సీతమ్మ వారితో రాముడు మాంసాహారం తినడు, తినడం లేదు అనేటువంటి విషయాన్ని ఎందుకు మాట్లాడాడు అనేటువంటిది నా ప్రశ్న. దీనికి సమాధానం చెప్పండి. ఇప్పుడు నేను రాముడు మాంసాహారం తిన్నాడు అని నేను ఎస్టాబ్లిష్ చేయడం లేదు, రాముడు మాంసాహారం తినలేడు అని నేను నిక్కచ్చిగా చెప్పడం లేదు. మనం పండితులైనటువంటి మన ప్రవచనకర్తలు చెప్పినటువంటి వాక్యాల్లో, వారు చెప్పినటువంటి ప్రవచనాల్లో మనకు ఇక్కడ జరుగుతున్నటువంటి ramayanamలో రామ ఆంజనేయ స్వామి సీతమ్మ వారితో మాట్లాడేటువంటి విషయాల్లో ఈ సందేహం నాకు కలుగుతుంది కనుక దీని మీద మరి మీరేమంటారు? అసలు ఆంజనేయ స్వామి అలా మాట్లాడడం వెనకాల అంతరార్థం ఏంటి? అవసరమే లేకుండా మాంసాహారం గురించినటువంటి ప్రస్తావన చేయడం ఎందుకు వచ్చింది అనేటువంటిది నా ప్రశ్న. దీని మీద మరి మీరేమంటారు? మీ సమాధానం ఏంటి? దీన్ని బట్టి అసలు రాముడు మాంసాహారం తిన్నాడా తినలేదా అనేటువంటిది కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు పోయినటువంటి ఇప్పుడు అనవసరమైనటువంటి విషయాన్ని లేవనెత్తాల్సినటువంటి అవసరం నాకు లేదు. కానీ సోషల్ మీడియాలో మళ్ళీ చాగంటి గారి పైన, గరికపాటి గారి పైన మళ్ళీ దుమారం రేగుతుంది కనుక ఈ సందర్భంలో నేను స్పందించాలి కనుక చాగంటి గారిని కానీ, సామవేదం షణ్ముఖ శర్మ గారిని కానీ, వద్దిపర్తి పద్మాకర్ గారి కానీ, నండూరి శ్రీనివాసరావు గారు కానీ, గరికపాటి నరసింహారావు గారిని కానీ ఎవరైనా ఏదైనా అంటే గనక నేను ఊరుకోను, తప్పకుండా దానికి ధీటుగా సమాధానం చెప్పి తీరుతాను. వ్యూవర్స్, ఇది నా సందేహము, సమాధానం మీ చేతుల్లో పెడుతున్నాను. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? ఈ సందేహానికి మీరు కామెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేసుకోండి. ఇలాంటి విషయాల కోసం హిందూ ధర్మచక్రం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అతి చేరువలో మనం లక్ష సబ్స్క్రైబర్స్కు దగ్గరలో ఉన్నాము. మంచి సమాచారాన్ని మన సబ్స్క్రైబర్స్కి అందించాలి అనేటువంటి తపనతో నేను మీ ముందుకు మంచి మంచి వీడియోలు తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం, నమస్తే.